మరొక వరల్డ్ రికార్డు, తన రికార్డుని తనే, ఉసేన్ బోల్ట్ ఎలా అయితే తన రికార్డుని తనే బద్దలు కొట్టుకొని వెళ్ళిపోతాడో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా తను మాట్లాడినటువంటి మాటలు, ఇచ్చినటువంటి హామీల్ని బద్దలు కొట్టుకొని, తన రికార్డుని తనే బద్దలు కొట్టుకొని ప్రజలను మోసం చేయటంలో వరల్డ్ రికార్డు మీద వరల్డ్ రికార్డు సృష్టించుకుంటూ వెళ్ళిపోయేటువంటి మహా ఘనపాటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అగ్ని అయితే దానికి గాలి తోడైనట్టుగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయిన ఆయన ఇంకో ఆయన జాయిన్ అయ్యాడు. ఇక వీళ్ళిద్దరూ చూడండి రాష్ట్రాన్ని దహించి పడేస్తున్నారు. అగ్నికి గాలి తోడైనట్టుగా, అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసలు అద్భుతమైనటువంటి ప్రసంగాలతో ఊదరగొట్టినటువంటి ముఖ్యమంత్రి గారు వీళ్ళిద్దరు చివరికి రాష్ట్రాన్ని తీసింది ఏందా అంటే పెద్ద గుండు సున్నా 10 నెలల తర్వాత ఈ రాష్ట్రంలో. నేను అవన్నీ వివరిస్తా, రాష్ట్ర ప్రజలకు వివరిస్తా. ఎందుకంటే సరే కొత్తగా వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరలా మరలా విమర్శిస్తే ఇమ్మెచ్యూర్డ్గా ఉంటుంది, ప్రీమెచ్యూర్గా ఉంటుంది. అప్పుడే విమర్శ చేస్తే ప్రజలు అరే కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలే కదా అయింది, ఓ నెలే కదా అయింది, 2 నెలలే కదా అయింది, మరి ఇంత తొందరలోనే విమర్శ స్టార్ట్ చేస్తే కరెక్ట్గా ఉంటుందా లేదా అనేటువంటి కొంత మీమాంసలో నేను కూడా ఉన్నాను, మా పార్టీ కేడర్ కూడా ఉంది. కానీ ఇక వదిలే ప్రసక్తే లేదు.